అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. రాత్రి రాత్రే ఏపీ ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. అలాగే ఉద్యోగులందరూ కూడా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెండింగ్ బిల్స్ క్లియరెన్స్ సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడే ఒక్కొక్కటిగా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటే ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందండి. ఈ తరుణంలో వైద్య ఆరోగ్య శాఖలో 397 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తున్న రాత్రి సంచలన ఉత్తర్వులు అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. 3 విడతల్లో మొత్తం 2374 మందిని క్రమబద్ధీకరణ అయితే చేస్తున్నారు. సో ఖచ్చితంగా పాదయాత్ర టైంలో ఇచ్చినటువంటి హామీలకి సంబంధించి మేనిఫెస్టోలు ఇచ్చినట్టు హామీలన్నింటినీ కూడా నెరవేర్చడం లక్ష్యంగా పెట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు అయితే నింపారని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే చూస్తున్నాం. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ లెక్చరర్లని అందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పేసి పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు డిమాండ్ చేయడం జరిగిందండి. ప్రభుత్వ జూనియర్ డిగ్రీ పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేయాలని శాసనమండలి PDF floor leader KS Lakshmanarao గారు డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అధ్యాపక సంఘాల నాయకులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డిని బుధవారం కలిసి వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,200 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేయడానికి ప్రభుత్వం చట్టం చేయడంతో పాటు జీవో కూడా విడుదల చేసిందని తెలిపారు. జూనియర్ కళాశాలల్లో 3,600 మంది, పాలిటెక్నిక్ కళాశాలలో 309 మంది, డిగ్రీ కళాశాలల్లో 670 మంది చొప్పున 4,600 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారని, వీరిలో ఒక్కరిని కూడా ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చేయలేదని పేర్కొన్నారు. నోటిఫికేషన్లు లేవని, మంజూరు పోస్టుల్లో నియామకాలు జరగలేదని, గ్యాప్ పీరియడ్లో రోస్టర్ లేదని తదితర కారణాలతో ఆలస్యం చేస్తున్నారని ఆందోళన అయితే వ్యక్తం చేశారు. జవహర్ రెడ్డితో పాటు పాఠశాల ఇంటర్మీడియట్ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్, సాంకేతిక విద్యా కమిషనర్ నాగరాణి, ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి శ్యామలరావును కూడా కలిసి వినతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.